ఏజెన్సీ ముద్దుబిడ్డ మాజీ ఎమ్మెల్యే అమరజీవి కామ్రేడ్ సున్నం రాజయ్య స్ఫూర్తితో ప్రజా పోరాటాలు, వర్గ పోరాటాలు ముందుకు తీసుకుపోవడమే సున్నం రాజయ్యకు మనం ఇచ్చే ఘన నివాళి అని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్లు పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే సున్నం రాజయ్య 5వ వర్ధంతి సందర్భంగా భద్రాచలం పట్టణంలో పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించి సభ నిర్వహించడం జరిగింది. ముందుగా సున్నం రాజయ్య స్తూపం వద్ద పార్టీ పతాకాన్ని పార్టీ సీనియర్ నాయకులు మాజీ డీసీసీబీ చైర్మన్ యలమంచి రవికుమార్ ఆవిష్కరించారు. సున్నం రాజయ్య ఎమ్మెల్యేగా భద్రాచలం నియోజకవర్గం సమస్యలతో పాటు సమస్త ప్రజలు, కార్మిక, ఉద్యోగ వర్గాల సమస్యలపై అసెంబ్లీలో తన గళాన్ని వినిపించారని అన్నారు.
నీ మరణ వార్త
5వ వర్ధంతి సభ ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ముందుగా మన పార్టీ పతాకాన్ని
కొరకు మెతుకు కొరకు దోపిడీ.
జిల్లా కమిటీ తరఫున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి యొక్క ఆశయాలకి అంకితం అవుతామని శపథం చేస్తున్నాము. వారి యొక్క పోరాటాల స్ఫూర్తితో ముందుకి మునుముందుకే సాగుతాము అని ప్రజలకు హామీ ఇస్తున్నాం. కామ్రేడ్ సున్నం రాజయ్య గారు అంటేనే అభివృద్ధికి ఒక నిర్వచనంగా ఉన్నారు. అంతకుముందు కామ్రేడ్ కుంజా బొజ్జి గారు, అట్లాగనే కామ్రేడ్ మిడియం బాబురావు గారు, ఈ ముగ్గురు కూడా ఏజెన్సీ అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులుగా మొక్కవోని దీక్షతో పార్టీ ఇచ్చిన డైరెక్షన్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారు. అలా కృషి చేసినటువంటి మహానుభావుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారు. సున్నం రాజయ్య గారి యొక్క 5వ వర్ధంతిని ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వర్ధంతి సభలు, సెమినార్లు, చర్చాగోష్ఠులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసం అంటే నేటి సమాజంలో ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని పరిశీలించినప్పుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి లాంటి ఆదర్శ ప్రజాప్రతినిధి ఈ సమాజానికి అవసరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం నియోజకవర్గంలో వారు చూపించినటువంటి మార్గం అనేక మంది స్ఫూర్తి పొందినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇవాళ రాజకీయాలు చూస్తే ఇవాళ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు సొంతం స్వార్థం తప్ప ప్రజా సంక్షేమం గురించి, ప్రజా ప్రయోజనం గురించి పట్టించుకునేటటువంటి దాఖలాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం అని అంటే ఈ ముగ్గురు ప్రజాప్రతినిధులు సిపిఎం పార్టీ తరఫున గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు చేసినటువంటి అభివృద్ధి తప్ప మిగిలినటువంటి అభివృద్ధి మనం దుర్బినేసి ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు.